Hi అందరికీ నమస్తే, welcome to SM Laxman talks. జై శ్రీమన్నారాయణ. అందరికీ ఈ సెప్టెంబర్ 7 తారీఖు అయితే చంద్రగ్రహణం అనేది విషయం అయితే అందరికి తెలిసింది. అయితే ఈ చంద్రగ్రహణం అనేది ఏ సమయంలో వస్తుంది, ఏ సమయంలో ముగుస్తుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. అయితే స్పర్శకాలం చంద్రగ్రహణం మొదలయ్యేది 9 గంటల 50 నిమిషాలకు మొదలయ్యి 1 గంటల 41 నిమిషాలకైతే ముగుస్తుంది. మళ్ళీ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది 11 గంటల 41 నిమిషాలకు మొదలై 3 గంటల 41 నిమిషాలకైతే పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం.
ఈ చంద్రగ్రహణం అనేది రాత్రి సమయంలో వస్తుంది కనుక
అయితే మనము ఈ చంద్రగ్రహణం అనేది 9 గంటల 50 నిమిషాలకు వస్తుంది కనుక మనము 6 గంటల లోపే భోజనాలు అనేది పూర్తి చేసుకుంటే చాలా మంచిది. 9 గంటల 50 నిమిషాలకు చంద్రగ్రహణ స్పర్శకాలం మొదలవుతుంది కనుక అయితే ఈ గ్రహణం పట్టే సమయంలో మనము అయితే మనం గరికలు ఉంటాయి కదా, గరికలు అనేది మనము బియ్యంలో కానీ పప్పుల్లో కానీ ఇలా వేసుకుంటే చాలా మంచిది. ఇంటి దగ్గర ఇంట్లో అయితే గరికలు అనేది వేసుకోవాలి. అలాగే మనము ఈ గ్రహణం అనేది 3 గంటల 41 నిమిషాలకైతే పూర్తవుతుంది. 9 గంటల 50 నిమిషాలకు వచ్చి 3 గంటల 41 నిమిషాలకు రాత్రి అయితే ముగుస్తుంది. ఇక యథావిధిగా మనము ఉదయాన్నే లేచి మనము ఇంటిని శుభ్రం చేసుకొని గ్రహణ శాంతి అయితే ఇలా చేసుకోవాలి. సైన్స్ ప్రకారం చూసుకుంటే మనము గ్రహణం పట్టే సమయంలో ఎందుకు తినొద్దు భోజనాలు అంటే, ఆ సమయంలో గ్రహణం పట్టే సమయంలో బ్యాక్టీరియా, వైరస్, రకరకాల క్రిములు అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి కాబట్టి ఆహార పదార్థాలలో తొందరగా చేరే ప్రమాదం ఉంది. కాబట్టి ఇలా మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు అయితే ఈ గరికలు వేసుకోవడం వల్ల బ్యాక్టీరియా అనేది రాదు అనేసి, అలాగే గ్రహణానికంటే ముందే మనం భోజనాలు పూర్తి చేయాలని ఈ విధంగా ఆచారం అయితే తీసుకొచ్చారు. సో మనం ఈ ఆచారాలను పాటిస్తే పాజిటివ్ థింక్ అనే మన ఆచారాలను మనం పాటిస్తూ ఉంటే చాలా మంచిది. మళ్ళా వచ్చే తరాలకు కూడా మనము ఈ విషయాలను చెప్తుంటే వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో ఆచరిస్తూ ఉంటారు. అప్పుడు మన ఆచారాలు, వ్యవహారాలు అనేది చాలా మందికి తెలిసి ఈ ఆచారం అనేది కంటిన్యూ జరుగుతుంది. మధ్యలో అయితే ఈ ఆచారాలు వదిలేసే ప్రసక్తి ఉండదు. మనము తెలియని వాళ్లకు తెలియజేయడం వల్ల చాలా మంచిది. అయితే ఈ గ్రహణం పట్టే సమయంలో మేషరాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు, అలాగే ధనస్సు ఈ రాశి వాళ్ళు అయితే చూడొచ్చు. కాకపోతే కొన్ని రాశులకు అయితే చూడొద్దు అనేసి అయితే మంచిది కాదు అనేసి మన పండితులు అయితే చెప్తున్నారు. అది ఏ రాశులు అంటే సింహరాశి, కుంభరాశి, మీనరాశి, మరి కొన్ని రాశులు అయితే ఈ గ్రహణం పట్టే సమయంలో చూడకపోవడమే మంచిది అనేసి ఇక పెద్దలైతే చెప్తున్నారు. సో మనం ఆచరిద్దాం, ఈ చంద్రగ్రహణం ఆచరించండి. Thank you. జై శ్రీమన్నారాయణ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.